Hi మా bros, welcome back to our YouTube channel. ఈరోజు పంతులు వచ్చేసి రియల్ స్టోరీ అయితే చెప్పాడు, మీరు కూడా వినండి.
సమస్తాయ దురితాయ క్షయద్వారాయ పరమేశ్వర ప్రీత్యర్థం సర్వేషాం భక్తజనానాం ఆయురారోగ్య
మా పంతులు అయితే కన్నా నార్మల్గా చేయాల్సిన పూజలన్నీ చేసి మంత్రాలు అయితే స్టార్ట్ చేసాడనమాట. ఇక మేము కావాల్సిన ఎక్విప్మెంట్స్ అన్నీ చేసాం. మా పంతులు అయితే కన్నా మంచి స్టోరీ అయితే చెప్పాడు గైస్. అంటే వినాయక చవితి అనేది ఎలా వస్తుంది, వినాయకుని అసలు ఏం చేశారు, ఎందుకు చేశారు, ఆ వినాయకుని ఏమేమి పిలుస్తారు, the total moral of the story మనకి పంతులు అయితే కన్నా దాదాపు థర్టీన్ మినిట్స్ అయితే చెప్పేశాడు. నేను కూడా చాలా అంటే చాలా తెలుసుకున్నాను ఈ స్టోరీ విన్న తర్వాత. అవునా ఇలా వచ్చిందా వినాయక చవితి అనేసి కూడా మీరు కూడా తెలుసుకుంటారు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇలాంటి మోర్ వీడియోస్ మీకు వ్లాగ్స్ ద్వారా పంపిస్తూనే ఉంటాయి. ఈ త్రీ డేస్ వినాయక త్రీ డేస్లోనే మేము వినాయకుని కూడా I mean నిమజ్జనం అయితే చేసాం. కాకపోతే చాలా అంటే చాలా అందంగా మేమైతే రెడీ చేసాం పందిళ్ళు కూడా. ఇంకోటి ఏంటంటే మా బుజ్జ వినాయకుడు కూడా సూపర్గా ఉన్నాడు గైస్. అందుకనేసి మేము ప్రతిసారి పంతుల్ని పిలిపించి మేము ఏదో ఒకటి ప్రజలకు అందేలా, I mean కొత్త విషయం తెలుసుకునేలా చేస్తాం. ఈసారి కూడా ఇలానే చేసాం. కాకపోతే మా పంతులు చెప్పిన మాటలు విన్న తర్వాత మాకు కూడా జ్ఞానోదయం అయిందనమాట. ఏ విధంగా అంటే, ఓ ఈ కైండ్ ద్వారా మాకు ఇలా తెలుసుకున్నామా, ఇన్ని చేస్తే ఇలా ఉంటుందా, తెలియని కూడా చాలా అంటే చాలా చెప్పాడు గైస్. మీరు కూడా వినండి, ఒక్కసారి విని ఆ టోటల్ టోటల్ స్టోరీ తెలుసుకోండి, మీకు కూడా ఇలా ఉంటుందా అన్నట్టు చెప్పాడు. మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. ఇంకోటి ఏంటంటే అందరికీ వినాయక చతుర్థి శుభాకాంక్షలు. మా వినాయకుడికి అయితే కన్నా ఎర్రకండవ అయితే కానీ వేసారు గైస్. అంటే ఇది ఒక ఆచారం అన్నమాట, తండువ అనేది వినాయకుని పైనే ఉండాలి అనేసి. సో మాకు కూడా ఇలాంటివి తెలియదు, అంతకుముందు చేసేసేవాళ్ళం ఎలా పడితే అలా. సో ఒక త్రీ ఇయర్స్ నుంచి మేము ఒక పద్ధతిని పాటిస్తున్నాం. అంటే ఇలా చేయాలి, స్పెసిఫిక్గా ఇలా ఉండాలి, వినాయకుడికి ఇలా చేస్తేనే నచ్చుతుంది అని తెలుసుకున్న తర్వాత చేసాం గైస్. నెక్స్ట్ దీని తర్వాత మాకైతే అక్షింతలు కూడా చేతికి చేశారు మా పంతులు. సో అవన్నీ ఒక పూజ అయిపోయిన తర్వాత వినాయకునికి మనం ఏదన్నా కోరుకొని ఆశీర్వాదంతో మనం వేయాలన్నమాట గైస్. ఇలా చేస్తేనే మనం చేసిన పూజ అనేది ఫలితం వస్తుంది గైస్. ఇలా చేసిన తర్వాతనే మాకు ఇవన్నీ తెలిసాయి. మీరు కూడా వినండి. దీని తర్వాత అయితే కనుక మాకు ఆ పంతులు చెప్పిన స్టోరీ అయితే కనుక బీభత్సంగా అనిపించింది గైస్. అసలు ఇన్ని పేర్లు ఉన్నాయి వినాయకునికి, ఇలా చేశారా వినాయకుడు, ఆ పాముని ఎందుకు కట్టుకుంటాడో కూడా చాలా వరకు తెలియదు గైస్. ఆ టోటల్ ఆఫ్ the story చెప్పాడు మా అందరికీ. అంటే విన్న ప్రతి పది నిమిషాలు కూడా చాలా అంటే చాలా ఆనందం అనిపించింది. సో ఇలా చేస్తేనే మనం వినాయకుని పూజ ఇంత బలంగా చేయాలి, ఇలా పెడితేనే మనం వినాయకుని పెట్టాలనేసి తెలిసింది గైస్. ఇకైతే ఆ పంతులు మన స్టోరీ అయితే స్టార్ట్ చేశాడు గైస్. అందరూ ఖచ్చితంగా.
ఇస్తానని పార్వతీదేవికి మాటిస్తాడు. వెంటనే తన పరివారాన్ని పంపించి ఉత్తరముఖంగా పడుకొని ఉండేటువంటి శిరస్సును తెమ్మని చెప్తాడు. ఆ పరివారంలో ముల్లోకాలు గాలించి వెతకగా ఒక ఏనుగు అనేది ఉత్తర దిక్కుగా పడుకొని ఉంటుంది. ఆ ఉత్తర దిక్కుగా పడుకొని మరణ స్థితిలో ఉంటుంది ఆ ఏనుగు. ఆ గజాసును శిరస్సును తెచ్చి ఆ బాలుని మొండానికి అతికించి సజీవుని చేస్తాడు. పార్వతీదేవి ఎంతో ఆనందించింది. ఆ బాలుడు గజముఖము గలవాడని, గజాననుడని, వినాయకుడని, లంబోదరుడని మరెన్నో పేర్లతో పార్వతీదేవి అల్లారుముద్దుగా పెంచుతా సాగింది. కొంతకాలం తర్వాత పార్వతీ పరమేశ్వరులకు కుమారస్వామి పార్వతీ పరమేశ్వరులకు కుమారస్వామి జన్మిస్తాడు. అతడు మహాబలశాలి. ఒకనాడు మునులు దేవతలు పరమేశ్వరుణ్ణి విఘ్నములకు అధిపతి కావాలని కోరారు. అప్పుడు వినాయకుడు కుమారస్వామి ఇద్దరు విఘ్నాధిపతులకు పోటీ పడతారు. అందుకు పరమేశ్వరుడు, కుమారులారా, ఈ ముల్లోకాల్లో గల పుణ్య నదులలో స్నానం ఆచరించి ముందుగా నా వద్ద పరమేశ్వరుడు కరుణించి మన సంకల్పము గంగానది స్థానంతో పుత్రిక గంగానదితో స్నానం చేసి, ఓ పుత్రక కుమార, నారాయణ మంత్రమును ఒకసారి జపించిన వారికి ముల్లోకాలలో గల సమస్త నదులయందు స్నానం ఆచరించిన ఫలితం అనేది కలుగుతుందని చెప్పగా, ఆ గణపతి కైలాసముందే ఉండి నారాయణ మంత్రాన్ని జపిస్తూ తల్లిదండ్రులకు మూడు సార్లు ప్రదక్షిణ నమస్కారం చేస్తాడు. ఎప్పుడైతే కుమారస్వామి తాను వల్లే వెళ్ళేటువంటి నదులకు గణపతి ముందుగానే వెళ్ళి స్నానాన్ని ఆచరించి ఎదురొస్తుండేవాడు. ఇది తెలుసుకుని తన అజ్ఞానాన్ని చిందించి కైలాసమునకు వచ్చి, తండ్రి, నా అజ్ఞానమును మన్నించి అన్నగారికే విఘ్నాధిపత్యము ఇవ్వమని వేడుకొనెను. అంతట పార్వతీ పరమేశ్వరుడు సంతసించి భాద్రపద మాసంలో వచ్చేటువంటి వినాయక చవితి రోజు గణపతికి ముక్కోటి దేవతల సాక్షిగా విఘ్నాధిపత్యం ఇస్తారు. ఆనాడు సర్వదేవతలు విఘ్నేశ్వరుని తమ శక్తి కొలది కుడుములు, ఉండ్రాళ్ళు, పిండి వంటలు, పాలు, తేనె, పళ్ళు మొదలైనటువంటి భక్ష్యభోక్ష్యాలతో యథాశక్తి పూజించారు. విఘ్నేశ్వరుడు కూడా ఎంతో సంతోషించి తాను భుజించి తన వాహనమైనటువంటి మూషికముకై ఎక్కి భక్తయాసంతో సూర్యస్తప్తమైనటువంటి వేళకు కైలాసానికి వచ్చాడు. మాత పితరులకు పాదాభివందనం చేయక సంకల్పించగా కడుపు అనేది సహకరించక నానా అవస్థలు పడుతూ ఉంటే శివుని శిరస్సున ఉండేటువంటి చంద్రుడు చూసి ఆ విషయాన్ని పకపక నవ్వుతాడు. గణపతికి కోపం వచ్చి తన దంతపు కోరను విరిచి చంద్రుని మీదకు విసురుతాడు. ఆ దెబ్బకు ఏర్పడినటువంటి మచ్చ చంద్రునిలో మనము ఈనాటికి చూడగలము. ఇంకా కోపం తగ్గిన తగ్గక ఆవేశంతో ఊగుతున్న వినాయకుడికి పొట్ట చిట్లింది. పాముతో బొజ్జను కట్టాడు. కుమారుడి పరిస్థితి చూసి పార్వతీదేవి కోపంతో చంద్రుని చూసి, ఓరి చంద్ర, నీ కంటికి నా కుమారుడంత చులకనగా కనబడ్డాడా? ఈరోజు నిన్ను చూసిన వారు నింద నింద నిందలు పొంద పొందుతారని చెప్పి ఆవేశంగా సంపిస్తుంది. తర్వాత పార్వతీదేవి శాపానికి చంద్రుడు గడగడలాడిపోతాడు. ఓ జగదాంబ, పాదాల మీద పడి శాపాన్ని ఉపసంహరించుకోమని కోరుతాడు. శాపం అనేది ఉపసంహరించుకోవడం కుదరదని పార్వతీదేవి చెప్తుంది. అప్పుడు దేవతలంతా కలవరపడి తల్లి చంద్రుణ్ణి క్షమించమని ప్రార్థిస్తారు. దేవతలారా, ఈ అభ్యర్థన అర్థం చేసుకున్నాను, శాపం తప్పదు. భాద్రపద మాసంలో వచ్చేటువంటి వినాయక చవితి పండగ రోజు ఎవరైతే చంద్రుణ్ణి అర్ధరాత్రి చూస్తారో వారు తప్పకుండా నిందలు పడతారని చెప్తుంది. తర్వాత ఒకానొకప్పుడు సప్త ఋషులు ఒక యజ్ఞాన్ని తలపెట్టి యజ్ఞగుండం చుట్టూ సప్త ఋషులు తమ తమ భార్యలతో ప్రదక్షిణ చేస్తూ ఉంటే అలా ప్రదక్షిణ చేస్తున్న ఋషిపత్నులను చూసి అగ్నిదేవుడు వారి పట్ల మోహితుడయ్యాడు. ఆ అగ్నిదేవుని భార్య స్వాహాదేవి గమనించి భర్త కోరికను తీర్చడానికి తాను అరుంధతి తప్ప మిగతా ఋషిపత్నుల రూపం చూడటం వల్లే వారికి ఈ అపనింద అనేది కలిగింది. దేవతలు ఋషిపత్నులు దుస్థితిని పరమేశ్వరుడు చెప్పగా శివుడు జరిగిన దానిని ఋషులకు వివరించి వారికి సమాధానపరిచి ఋషిపత్నులను సంహరి సంరక్షిస్తారు అయ్యాడు. సత్రాజిత్తు అనే రాజు సూర్యుని అనుగ్రహంతో శమంతకమణిని పొందాడు. ఆ శమంతకమణి రోజుకు వెయ్యి మనుగుల బంగారాన్ని ఇస్తుంది. ఆ మణిని తనకిమ్మని సత్రాజిత్తు శ్రీకృష్ణుని కోరగా సత్రాజిత్తు అందుకు అంగీకరించలేదు. సత్రాజిత్తు తమ్ముడు ఒకనాడు శమంతకమణి హారాన్ని మెడలో ధరించి అడవికి వేటకు వెళ్తాడు. అతడు ఒక సింహాన్ని సంహరించి ఆ హారాన్ని మాంసపు ముద్దగా భావించి అపహరించి సింహం వద్ద గల ఆ మణిని జాంబవంతుడు చూసి ఆ సింహాన్ని వధించి హారాన్ని తీసుకుపోయాడు. శ్రీకృష్ణుడే తన తమ్ముణ్ణి చంపి శమంతకమణి అపహరించాడని సత్రా పూర్వము ఈ వ్రతమును సీతాదేవి మొదలైన వారు ఆచరించిన కథమును మీకు తెలిపినానని మహామునులు తెలిపినారు. ఇదే వినాయక స్వామి వ్రత కథ పరిసమాప్త. గణాధిపతి దేవతాభ్యో నమః. పూలు అక్షంతలు దేవుని దగ్గర వేసి ఒకరు ఒకరు వచ్చి నమస్కారం చేసుకోండి. గణాధిపతి దేవతాభ్యో నమః. దేవతాభ్యో నమః. ఇది వ్రతకథ సమాప్త.
కింద కొట్టు, ఏం కాదు.
ఏంది సిమెంట్ అది చెక్క కింద కొట్టింది, ఇదంతా కదిలిపోతుంది.
సిమెంట్ రోడ్డే కదా. ఇన్ని ఇన్ని లే, కిందనే కొట్టిన.
లడ్డు లడ్డు ఇంకా కొట్టి అక్కడే ఓపెన్ చేసి పెట్టండి కొద్దిగా.
ఒకసారి అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. అందరూ ఈ ఇయర్తో ఆనందాలను పంచుకోవాలని కోరుకుంటున్నాను.